ఇదేంటంటే బస్సుల్లో యాక్చువల్లీ ఏ బస్సులో అయినా సరే ఈ దాన్ని ఏమంటారు, first aid kit ఉండాలండి కంపల్సరీగా. మన బస్సుల్లో ఉంటున్నాయా? ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సమయంలో చిన్న గాయమైన ప్రథమ చికిత్స చేసే పరిస్థితులు కనిపించడం లేదు. మోటార్ వాహనాల చట్టం ప్రకారం ఆర్టీసీ విద్యా సంస్థల బస్సుల్లో ఈ first aid kit ఖచ్చితంగా ఉండాలి. అయితే ఆర్టీసీ బస్సుల్లో చాలా వరకు అవి ఉండట్లేదు. కొన్ని బస్సుల్లో బాక్సులు ఉన్నా వాటిలో ఆ కిట్ ఆ కిట్కి సంబంధించిన వాటి ఉండట్లేదు. దీంతో ప్రయాణికులు గాయపడితే సమీపంలోని ఆసుపత్రికి వెళ్ళే వరకు వాళ్ళకి చికిత్స దేవుడి కష్టం. ఇక ఇదిగో లో ఫ్లోర్ బస్సులో పడిపోతున్నారంట. రాష్ట్ర ఆర్టీసీ బస్సుల్లో నిత్యం సుమారు యాభై ఐదు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. ముప్పై ఐదు లక్షల కిలోమీటర్ల దూరంలో బస్సులు తిరుగుతాయి. ఈ క్రమంలో జరిగే ప్రమాదాల్లో బస్సులో ఉన్న ప్రయాణికులు గాయపడుతున్నారు. మరోవైపు హైదరాబాద్లో లో ఫ్లోర్ బస్సుల్లో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్న ప్రయాణికులు పడిపోయే పరిస్థితి. ఈ బస్సుల్లో ఉన్న ఆధునిక టెక్నాలజీ కారణంగా ఒక్కసారి వాయువేగంతో పరుగులు తీస్తాయి. ఒకటి రెండు క్షణాల్లో బస్సు వేగం మొత్తం నియంత్రించవచ్చు. ముందు తక్కువ ఎత్తులో, వెనక అధిక ఎత్తులో ఈ బస్సు ఉండటంతో ఎక్కే సమయంలో, దిగే సమయంలో పలువురు ప్రయాణికులు పడిపోతున్నారు. మరి పడిపోతే కట్టుకట్టేది ఎవరు? బస్సు ప్రయాణికులు గాయపడితే కండక్టర్ ఫస్ట్ ఎయిడ్ చేయాలి. ఫస్ట్ ఎయిడ్ గురించి ఆయనకు అవగాహన ఉండాలి. అయితే ప్రస్తుతం హాస్పిటల్కి వెళ్ళే వరకు, అంబులెన్స్ ఎక్కే వరకు కనీసం వైద్యం అందడం లేదు. ప్రయాణికులతో పాటు కండక్టర్లు గాయాల పాలై ప్రథమ చికిత్స కోసం ఇబ్బంది పడుతున్నారు. ఇటీవల హయత్ నగర్ డిపో బస్ ఉప్పల్ ప్రాంతంలో ప్రయాణిస్తుండగా ఒక వాహనం అకస్మాత్తుగా అడ్డురాగా డ్రైవర్ బ్రేక్ వేయడంతో మహిళా కండక్టర్ పడిపోయి గాయపడ్డారు. కిట్ లేకపోవడంతో బస్సులో ఫస్ట్ ఎయిడ్ చేయలేదు. ఆమెను తార్నాకలోని ఆర్టీసీ హాస్పిటల్లో నాలుగు రోజుల పాటు చికిత్స తీసుకున్నారు. ఇది ఎక్కడ దారుణం అండి? యాక్చువల్గా ప్రతి బస్సులో ఒక ఈ first aid kit ఉండాలి కదా, దాన్ని బట్టిగా ట్రీట్మెంట్ జరుగుతుంది. అసలు ఈ కిట్లో ఏమి ఉండాలి అంటే టించర్ అయోడిన్, యాంటీసెప్టిక్ క్రీమ్, దూది, కత్తెర, కట్టుకట్టేందుకు కాటన్ బ్యాండేజ్, గాయాలకు ఎలాస్టిక్, వాటర్ ప్రూఫ్ ప్లాస్టర్లు కంపల్సరీ ఉండాలి. మరి అసలు ఉంటున్నాయా? ఒక్క బస్సులో ఉంటున్నాయా? పలు ఆర్టీసీ బస్సులను ఈనాడు పరిశీలించగా కొన్నిట్లో ఫస్ట్ ఎయిడ్ బాక్సులు లేవు, కొన్నిట్లో ఉన్న అలంకారప్రాయంగా మారాయి. ఈ పెట్టెల్లో టిమ్స్లో వాడే పేపర్లు రోల్స్ పెడుతున్నారు. కొన్నిట్లో స్క్రూడ్రైవర్లు వంటివి కనిపించాయి. రవాణా శాఖ నిబంధనల ప్రకారం విద్యా సంస్థల బస్సుల్లోనూ ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఉండాలి. కానీ ఈ బస్సులు ప్రయాణించే దూరం తక్కువ అన్న కారణంతో పలు విద్యా సంస్థల యాజమాన్యాలు అటెండర్లకు ప్రథమ చికిత్సపై అవగాహన కల్పించడం లేదు. యాక్చువల్గా ఇది రూలు. బస్సులో ఉండే కండక్టర్ కావచ్చు, ఈ స్కూల్ పిల్లలను తీసుకెళ్లే బస్సుల్లో ఉన్న డ్రైవర్కి first aid kit ఉండాలి. ఆ first aid kit ఎట్టా వాడాలి, ఫ ఈ ఏమన్నా చిన్న చిన్న జరిగితే దానికి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి అనేది వీళ్ళకి ఒక బేసిక్ అవగాహన ఉండాలి. కానీ ఎంతమందికి ఉంటుందండి? చూద్దాం. రేపు ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కదా, మనం ఒకసారి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఈ స్కూల్ బస్సులు ఉంటాయి కదా, వాటిల్లో అసలు ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఉన్నాయా, వాడికి ఫస్ట్ ఎయిడ్ చేయటం వచ్చారా, అది ఇట్లాంటి అంశాలు ఒకసారి మనం చూద్దాం ఈసారి.